పల్నాడు జిల్లాలో చోరీలకు పాల్పడుతున్న 9 మంది ముఠాను పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. 25 లక్షల విలువ చేసే 18 బైక్లు, 170 గ్రాముల బంగారం, 4 కిలోల వెండి, ఎల్ఈడి టీవీలు, ట్రాన్స్ఫార్మర్ కేబుల్ వైర్లు, 10,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. చిలకలూరుపేట, వెల్దుర్తి, ఐనవోలు, ఈపూరు స్టేషన్ పరిధిలో ముఠా సభ్యులు చోరీలకు పాల్పడ్డారు. రాత్రి వేళల్లో తిరుగుతూ ఈ ముఠా చోరీలకు పాల్పడుతున్నట్లు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
ఈ ప్రింటర్.
పిల్లల ట్యాబ్లెట్ సార్, కొచ్చెర్ల స్కూల్లో పోయినాయి సార్.
మీరు అంటే పల్నాడులో ప్రాపర్టీ అఫెన్సెస్లో ఈ రాత్రిపూట దొంగతనాలు, తర్వాత ఈ బైక్ అఫెన్సెస్ ఒకటి ఎక్కువగా మీరు చూస్తున్నారు, బైక్ అఫెన్సెస్, అలాగే ఈ స్కూల్స్లో ఉన్నటువంటి కంప్యూటర్స్ తీసుకెళ్ళిపోవడము, అలాగే వైర్ థెఫ్ట్స్ ఒకటి మనకి ప్రాబ్లంగా ఉంది, అది ఒకటి. వీటన్నిటికీ సంబంధించి మనము స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. 3 డిఎస్పీస్ కూడా వాళ్ళ సబ్ డివిజనల్ టీమ్స్ని అలర్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే సిసిఎస్ టీమ్స్ కూడా వీళ్ళతో కోఆర్డినేట్ చేస్తున్నారు. మనం ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మోడస్ ఆపరాండిలో వాళ్ళని, అలాగే రీసెంట్ జైల్ రిలీజర్స్ లిస్ట్ని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద వాచ్ పెట్టి చిలకలూరుపేట టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు షేక్ సుబానీ అనే అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఎర్లియర్ కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి. ఇతని నుంచి మనం పల్నాడు, బాపట్ల, ప్రకాశంలో కలిపి మొత్తం ఒక 5 అఫెన్సెస్ని రాత్రిపూట దొంగతనాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో 170 గ్రాముల గోల్డ్ అండి, 4.5 కిలోస్ సిల్వర్ని మనం రికవర్ చేయడం జరిగింది. అట్లాగే ఐనవోలు పోలీస్ స్టేషన్ వాళ్ళు, అలాగే వెల్దుర్తి పోలీస్ కలిపి ఒక 18 మోటార్ బైక్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇందులో మనం లింగం యలమంద, కొమ్మిరిశెట్టి రామాంజనేయులు, అలాగే మట్టపల్లి హరిబాబు ఎలియాస్ కమ్మకాసి, చల్లా భవానీ శంకర్ అండ్ షేక్ మస్తానవలిని పట్టుకోవడం జరిగింది. తర్వాత ఈపూర్ పోలీస్ అండి, వీళ్ళు కొండ్రముట్ల సచివాలయంలో జరిగిన దాంట్లో జర్పాల వెంకటేశ్వర నాయక్, బూకియా బాలాజీ నాయక్, పూడివలస గణపతి వీళ్ళు అక్కడ ఉన్నటువంటి టీవీలని, అదర్ కంప్యూటర్ రిలేటెడ్ గ్యాడ్జెట్స్ని వీళ్ళు థెఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా మనం పట్టుకుని వాటిని రికవర్ చేయడం జరిగింది. ఆల్ టుగెదర్ అరౌండ్ ఒక 40 lakhs of worth of gold కానీ లేదా సిల్వర్ కానీ, ఈ మోటార్ బైక్స్, తర్వాత టీవీస్ కానీ, ఈ electronic gadgets, computer related electronic gadgets కానీ మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సుమారు ఒక 8 మంది అక్యూజ్ని కూడా మనం వీటిలో అన్నిట్లో కలిపి అరెస్ట్ చూపిస్తున్నాము. రీసెంట్గా కూడా మీరు గమనిస్తే మన నర్సరావుపేట డిఎస్పి 32 వెహికల్స్ సంబంధించి ఒక రికవరీ చేయడం జరిగింది.
50 బైకులు సార్.
వెల్దుర్తి అంటే మన ఎస్డిపిఓ గురజాల మధ్యన కాపర్ వైర్ ట్రాన్స్ఫార్మర్స్లో కాపర్ వైర్ థెఫ్ట్ చేస్తున్నటువంటి వాళ్ళని వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చూపించడం జరిగింది.